అన్న ఎప్పుడు పరిచయం అయ్యారు మీకు?
జైచాల ఏరియాలో.
ఆహా. మరి ఇద్దరు పెళ్లి చేసుకుందామని ఎ- ఎప్పుడు అనుకున్నారు?
రెండు దళాలు ఎప్పుడెప్పుడు కలిసి రెండు వేల సంవత్సరంలో ఈమె వచ్చింది.
ఆ.
రెండు వేల సంవత్సరంలో వచ్చినప్పుడు ఈమె మల్యాల దళంలో ఈమె ఉంటుండే, జైచాల దళం నేను.
ఉమ్. ఉమ్.
మాకు ఏరియా కమిటీ సెక్రటరీ ఏమో గిరిరావు అని చెప్పేసి ఆలియాస్ జనార్దన్, ఆయన కూడా ఆదిలాబాద్ ఎన్కౌంటర్లో చనిపోయాడు.
ఉమ్. ఉమ్.
ఆ టైంకి మేము ఎప్పుడు రెండు దళాలు ఒక ఏరియా కమిటీ అన్నట్టు, ఇది అన్నదమ్ములు లెక్కనే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు ఈ అక్కడైనా మూమెంట్ చేయాలన్నా ఎక్కడైనా చంపాల చేయాలన్నప్పుడు మేము అటు పోవుడు కానీ వాళ్ళు ఇటు పోవుడు కానీ ఇట్లా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ టైంలో పరిచయం అయినాం.
ఉమ్.
పరిచయం అయిన తర్వాత ఇక అంటే ఇక మేము ఇక పరిచయం ఉన్న టైంలో ఏంటంటే ఇక నన్ను గంగన్న అంటే ఎక్కువ మంది నా దగ్గరికి ప్రతి ఒక్కళ్ళు అందరు ఏదైనా చెప్పాలన్నా చేయాలన్నా.
పెళ్లి చేసుకుందామని ఎవరు అనుకున్నారు? ఆ.
జనార్దన్ ఏంటంటే ఈ మహిళలు అంటే ఆయన కొద్దిగా వీళ్ళను ఒక చిన్న చూపు చూసే ఆలోచన ఉంటుండే.
ఉహు.
పద్మక్కకును జనార్దన్కి వడకపో ఎప్పుడైనా కానీ.
ఉమ్.
పద్మక్కనేమో అందరికీ కామ్రేడ్ మహిళలు ఒక అణచివేతను వాళ్ళు అసమానతలు ఎదుర్కొని వచ్చారు కాబట్టి వాళ్ళను ప్రియారిటీ ఇవ్వాలని చెప్పేసి పద్మక్క చెప్తుండే.
ఆ.
ఆయన ఏంటంటే మీరు అందరూ సమానం అన్నప్పుడు ఈ బరువులు మోసేకాడ కూడా సమానం ఉండాలని చెప్పేసి వీళ్ళకి ఎక్కువ బరువులు ఎత్తుతుండే.
ఆహా.
మొగలు మోసినంత బరువు ఆడలు మోయరు మోయలేరు కదా అన్న.
అవును. ఆ.
అటువంటి దాని మీద ఊక ఆయన మీద కంప్లైంట్ పెడతారు.
ఉహు.
ఇక మళ్ళీ ఈ ఏరియా కమిటీ, ఇప్పుడు ఏరియా కమిటీలో మేము ముగ్గురం కమిటీ ఉంటుంది కాబట్టి ఏదన్నా మళ్ళీ నాకు గంగన్న నువ్వన్న అది చేయి అది సరిదిద్దాలా ఇట్లా ఉంటే మంచిది కాదు అని చెప్పేసి నాకు పద్మక్క చెప్పేది.
ఉమ్.
అట్లా కాకుండా పద్మక్క వాళ్ళు ఇప్పుడు రాష్ట్ర కమిటీ జిల్లా కమిటీ మీటింగ్లకి అయినప్పుడు కూడా కొన్ని పేపర్లు ఇచ్చిపోతుండే ఆమె సంతకం పెట్టి, మేము ఇక్కడ ఉన్నట్టు కల్పించాలంటే మీరు స్టేట్మెంట్ ఇవ్వండి, ఏదైనా సమస్య మీద అప్పటికప్పుడు స్పందించి స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పేసి అడ్వాన్స్ సంతకాలు పెట్టి పోతుండే పేపర్లు ఇచ్చి, మేమే రాసి ఇస్తుంటే.
ఆహా. ఉమ్. ఉమ్.
అంటే పద్మకి ఏ ఏరియాలో ఉంది అనేది పోలీసులకు కల్పించేటట్టు అట్లా నాకు స్వేచ్ఛ ఉంటుండే, అంత అంత స్వేచ్ఛ ఉంటుండే.
ఉహు. ఆ.
అందుకే నేను తక్కువ టైంలో నేను పోయిన తొంభై ఆరు తొంభై ఆరు సంవత్సరంలో రెండు వేల మూడు వరకల్లా ఏరియా కమిటీ సెక్రటరీ పనిచేసి ఇంకా ఉంటే జిల్లా కమిటీ కూడా తీసుకుందామనే చర్చ ఉండే.
ఆలోచన. ఉమ్. కానీ పెళ్లి చేసుకుందామని ఎవరు మీరు అనుకున్నారా, అక్క అనుకుందా?
అంటే అంత యాక్టివ్ ఉంటుండే. ఇక అంటే ఆమె తెలియక ప్రతి ఒక్కరికి నా దగ్గరికి వస్తుండే.
ఆహా.
వచ్చినప్పుడు ఇక మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఇక అప్పటికి వేరే ఇంకో శ్రీను అని చెప్పేసి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు.
ఆహా.
ఇట్లా కొన్ని ప్రపోజల్స్ వచ్చినాయి.
ఆ.
ప్రపోజల్స్ వచ్చినప్పుడు ఇక ఇక మేము కూడా అట్లా మరి పెళ్లి చేసుకు పెళ్లి చేసుకున్న ఆలోచనకు మేము వచ్చినాం అన్నట్టు. అంటే ఇక మేము ఇద్దరం అనుకున్నాం అనుకో,
ఉమ్. పార్టీకి చెప్పారా?
పెళ్లి చేసుకోవాలనుకొని
ఇద్దరు నిర్ణయించుకొని ఇద్దరు ఇష్టమైనాకనే పార్టీకి చెప్పినాం. పార్టీకి చెప్తే ఆరు నెలల టైం ఇచ్చిళ్ళు.
ఆరు నెలలు టైం ఇచ్చారు.
ఆహా.
ఆరు నెలల తర్వాత పద్మక్క గాడ్స్ ఉన్నాయి ఇక నేను
ఉహు.
పద్మక్క గన్మెన్గా ఉంటుండే.
ఆహా.
గన్మెన్గా ఉంటున్నా ఉన్నా.
ఆ. పద్మాకి సమక్షంలో పెళ్ళిందా?
అవు
ఆహా. పెళ్ళైన తర్వాత మళ్ళీ మీరు అందరూ విడిపోయారా?
పెళ్ళైన తర్వాత ఈమె ఇక నేను ఆర్గనైజేషన్ రీత్యా నాకు ప్రమోషన్ వచ్చింది. నేను రెండు దళాల కమాండర్గా నిజామాబాద్ అయినా కాబట్టి ఈమెను కూడా మళ్ళీ ఇక్కడ ఉంటే ఎట్లా మరి అని చెప్పేసి ఈమెను కామారెడ్డి దళంలో ప్రమోషన్ ఇచ్చి ఎల్జీఎస్ కామారెడ్డి ఎల్జీఎస్ దళంలో ఈమె డిప్యూటీ కమాండర్గా ఈమెను ప్రమోట్ చేసి పంపించారు అన్నట్టు.
ఉమ్. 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 రామారెడ్డి మండలంలో ఒక ఆయన ఉండేవారమ్మ, మాజీ నక్సలైట్ అదే అప్పుడు అనాలా, ఆయన పేరు చెప్పండి ఒకసారి. ఆయన పేరు కూడా రామారెడ్డి అనుకుంటా.
అది
మాచారెడ్డి మండలం కావచ్చు, రామారెడ్డి మండలం కాదు, రామారెడ్డి పెద్ద మే మేజర్ విలేజ్ అది.
ఆ! మాచారెడ్డి మండలం. ఆ!
అక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ అయితే వేల్చింది గుర్తున్నది.
అవును. ఇంకా చాలా జరిగాయి కదా! మీరు కామారెడ్డి, గంభీరావుపేట, సిరిసిల్ల రోడ్‌లో ఎక్కువ యాక్షన్‌లు.
జరిగింది. ఇక్కడ పాకాల దగ్గర కూడా ఇప్పుడు మనకు ఒకసారి మధ్యమాల ఎన్కౌంటర్లో కూడా మేమున్నాం.
హుహు.
మధ్యమాల ఎన్కౌంటర్ వాస్తవంగా అప్పుడు ప్రసాద్ అన్న ఉన్నాడు, చంద్రరాజమౌళి అలియాస్ ప్రసాద్ అన్న.
హ్మ్.
తర్వాత చిట్టిరాజు పాపాయి అని చెప్పేసి
సంధ్య రాజమౌళి అన్న అక్కడ ధర్మ ధర్మవరంలో చనిపోయారు కదా ఆయన?
అక్కడ చనిపోయిండు. ఇక్కడ ఈ ఎన్కౌంటర్లు ఉండే అప్పుడు మధ్యమాల ఎన్కౌంటర్లో ఉండే పసులేటి రామరెడ్డి, తర్వాత చంద్ర రాజమౌళి ఉండే, తర్వాత చిట్టిరాజు పాపాయి అని చెప్పేసి ఏది టేకుమట్ల వరంగల్ జిల్లా సోమన్న పేరుతోటి పనిచేసిండు, ఆయన కూడా స్టేట్ కమిటీ సభ్యుడు.
ఆహా! ఆహా! హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఆ! హుహు. కానీ రాజమౌళి ఇక్కడ తప్పించుకున్నారు.
ఇక్కడ తప్పించుకున్నాడు.
కానీ అక్కడ చనిపోయారు కదా!
అక్కడ ఆరోగ్యం బాగాలేక బయటకు పోతే
ట్రైన్‌లో వెళ్తుంటప్పుడు స్టేషన్‌లో చంపారు.
అదే అదే ఆ వరకు పద్మక్క కూడా చనిపోయింది.
హ్మ్. హ్మ్.
పద్మక్క చనిపోయిన తర్వాత పద్మక్క భర్తనే కదా చంద్రరాజమౌళి, పద్మక్క వాళ్ళ భర్త.
అవును. హ్మ్.
ఈ ఎన్కౌంటర్లో కూడా మేము ఉన్నాం, ఏది మధ్యమాల ఎన్కౌంటర్లో.
హుహు.
అది మనకు అప్పుడు మాకున్న సమాచారం ఏంటంటే ఇప్పుడు మధ్యమల్ల కింద ఒకటి అది ఒకటి గజసింగవరం మేము ఉండే.
కామారెడ్డిలో పనిచేస్తున్నప్పుడు మీకు చెప్పమ్మా బాగా గుర్తుండిపోయిన సంఘటన ఒకటి.
వాస్తవంగా నాకు రావాలని లేకుండే.
ఆ! అన్న మీ సర్వీస్‌లో అక్క కన్నా మీరు ఎక్కువ ఉంది సర్వీస్ కాబట్టి, ఇంకా బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి మీకు పార్టీలో. మీరు చేసిన మంచి కార్యక్రమం చెప్పండి. అదేవిధంగా మీరు చేసిన యాక్షన్ కూడా చెప్పండి.
చేసిన యాక్షన్ అంటే నేను ఆర్గనైజేషన్కి ఎక్కువ ఉంటుండే, నన్ను యాక్షన్కి పంపేపారు.
హ్మ్.
అప్పటికి యాక్షన్ టీములు అనేది వేరే టీములు ఉంటుండే.
హ్మ్.
వాస్తవంగా ఆర్గనైజేషన్ రీత్యానే ఎక్కువ ఉండేది. ఏంది అంటే పెంటాయ మీద దాడి ఒకటి, తర్వాత పెంటాయ మీద దాడి నేను ఒక్కనే పోయినప్పుడు ఒక్కనే పోయినా అది ఫెయిల్ అయింది అంటే మళ్ళీ రిటర్న్ వెళ్ళి వచ్చినాం.
హ్మ్.
నేను వచ్చిన ఒక ఐదు నిమిషాలలో పోలీసులు వచ్చారు అక్కడికి, టౌన్ కాబట్టి.
అవును. చెప్పారు కదా! అవును. అవును.
ఇక మధ్యమల్ల ఎన్కౌంటర్ అయితే అది అది ఎంబడవాడి ఎంబడవాడి తరిమి తరిమి బగ్గట అందరూ కూడా ఇక, ఎందుకంటే మందిని తక్కువ ఉన్నాం, సామాన్య కూడా ఉన్నది.
హ్మ్. హ్మ్. అన్న సాధారణంగా ఇలాంటి గుట్టలు ఉంటారు కదా!
అవును
ఈ గుట్టలు ఏటవాలుగా ఉంటాయి ఇవి.
అవు
బండలు, గుట్టలు అన్ని అక్కడ పైన అంటే పరుపులు.
అవును
ఇలాంటి దగ్గర ఉన్నప్పుడు మీరు ఎక్కడ మీటింగ్ పెట్టుకుంటారు? అంటే పైన ఉంటే కిందన పోలీసులు వస్తారని హైట్లో కూర్చుంటారు. మీకు కనిపిస్తుంది కాబట్టి.
అవును అవును
ఇలాంటి దగ్గర నైట్ టైం ఫైరింగ్ అయిందనుకోండి, ఈ గుట్టల నుంచి ఎలా పరిగెడతారు?
అవును
ఇక్కడ వంట ఎలా చేస్తారు? వంట చేస్తున్నప్పుడు పోలీసులు కనపడుతుంది.
అవునవును.
అవి ఎలా చేస్తుంటారు ఇ- ఇటువంటి ప్రాంతంలో?
ఇటువంటి ప్రాంతంలో ఇప్పుడు ఇటువంటి చేసుకొని కొద్దిగా మంచిగా సాఫ్ చేసుకొని అక్కడ మబ్బుల్ని ముగించుకొని పొద్దుంత మాత్రం ఏం ఇట్లా మళ్ళీ టెంట్ వేసినట్టు మీద ఇట్లా ఏర్పడకుండా చెట్ల కింద ఓలంగలాలు మామూలుగా ఉండి ఒక మనిషి సెంటర్ ఉంటాం.
హ్మ్. సెంటర్ ఏంటి హైట్లో ఉంటారా?
సెంటర్ కొద్దిగా ఎత్తు మీద ఏమైనా బండ ఇటువంటి బండ ఉంటే దాని మీద చూసుకుంటా సెంటర్ గమనించుకుంటే ఎప్పుడు ఏమవుతుంది అనేది చూసుకుంటూనే ఉండడు అవుతుంది.
హ్మ్.
కానీ మరి ముఖ్యంగా ఇటువంటి ఇప్పుడు ఈడికెళ్ళి స్టార్ట్ అయ్యేది ఏంటంటే ఈ ఎండాకాలం వస్తుంది కాబట్టి ఇటువంటి అప్పుడు నీళ్ళతోటి తిప్పలా ఉంటుంది. తర్వాత నీడ కూడా దొరకదు.
హుహు.
నీడ కావాలంటే సిద్ధరు కట్టాలి. మళ్ళీ సిద్ధరు కట్టాలంటే దూరం అక్కడికి వచ్చేటోళ్ళకి కూడా ఇట్లా చూస్తే ఆకులు ఉండే కాబట్టి ఏర్పడుతుంది మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అట్లా ప్రాబ్లం అయ్యేది.
ఎండాకాలం నీటి ప్రాబ్లం. కిందకెళ్తే నీరు దొరుకుతది. కిందకి వెళ్తే నీటి కోసం వెళ్తే పోలీసులుంటారు.
దొర పోలీసులు ఉంటారు,
పైన మీరన్నట్లుగా చెద్దరు కడితే తెలుస్తది.
ఏర్పడుతుంది,
మరి అటువంటప్పుడు ఎలాగుంటారు? ఇటువంటి చెట్ల కింద ఉంటారా?
చెట్ల కింద ఏంది ఇప్పుడు ఒక్కొక్కరు గిట్లా రక్షణ బండ ఉంచుకొని తర్వాత ఇట్లా చెట్లకు ఇట్లా ఎవరి దాళ్ళు కట్టుకొని ఉంటారు గట్లా విడివిడిగా అన్నట్టు.
అవునమ్మా! ఒక దగ్గర ఎండ ఉంటది. ఒక దగ్గర నీడుంటది. ఎండ మారిపోతుంటది కదా! సమయం అనుగుణంగా.
జరిగిపోతుంది.
మరి అప్పుడేం చేస్తారు?
ఇప్పుడు ఇట్లా చెట్లకు ఇట్లా కట్టుకొని ఎవరి దాళ్ళు విడివిడిగా రక్షణ గిట్ల బండ రక్షణ ఉంచుకొని సెంట్రీ అంత దూరం ఉంటుంది.
ఆహా!
తర్వాత రక్షణ గిట్లా కట్టుకొని ఎవరి దాళ్ళు ఉంటారు విడివిడిగా, అందరూ ఒక్కడ ఉండాలనేది ఉండదు ఎండాకాలం అన్నట్టు గట్లా.
హ్మ్. హుహు. హ్మ్.
వర్షాకాలం అయితేనేమో గిట్లా పత్ర కట్టుకొని వర్షాకాలం ఒక దాంట్లో ఉంటారు. కాకపోతే ఎండాకాలం కాబట్టి విడిగా ఎవరి దాళ్ళు గిట్లా కట్టుకొని కొంత దూరం కొంత దూరం రక్షణ గిట్లా బండలు చదువుకుంటారు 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 సెంట్రీ ఉంటారు, సెంట్రీ వంట చేస్తారు, వంట దూటి పడ్డప్పుడు వంట చేస్తారు, వంట చేస్తారు అట్లా
ఏం చేస్తారు కూర్చొని? హ్మ్. వంట చేస్తున్నప్పుడు పొగ బయటకొస్తది కదా! ఎలా మరి? పొగ రాకుండా ఎలా వండుతారు?
పొద్దున్నే ముగించుకొని
పొద్దున్నే వండుతాం అన్నట్టు అట్లా.
హుహు.
రోజుకొక్కరికి వంట డ్యూటీ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు అందరూ.
హ్మ్.
అన్న అక్క అన్న తేడా ఉండదు ఇక, ఎవరికి డ్యూటీ పడితే వాళ్ళే చేసుడు.
ఆహా! మరి చలికాలం?
చలికాలం కష్టమవుతుంది కొద్దిగా.
సరేనా ఇటువంటి ప్రాంతాలు మీరున్నారనుకోండి.
అవును
పోలీసులు ఫైరింగ్ స్టార్ట్ అయింది. మీరు అటు నుండి కొట్ వాళ్ళు చేసుకొని వస్తున్నప్పుడు మీరు కిందకి వెళ్ళాలి. ఏదో రకంగా రిట్రీట్ అవ్వాలి కదా!
అవును.
ఎలాగెళ్తారు నైట్ టైమ్? ఇంత గుట్టలు మాకే రావడానికి కష్టం ఉంది కదా!
<laughs> అది మేము రోజు అది జీ
<chuckles> ఇక ఈ ఇట్లా పోవాలన్నది ఉండదు, ఇక బండ కానీ గుండు కానీ పడుకుంటూ లేచుకుంటూ అన్నట్టు ఫైరింగ్ చేసుకుంటూ పోవుడే, వెళ్ళిపోవుడే ఇక.
ఆ!
జీవన మరణ సమస్యనే వాస్తవంగా.
గిట్లా ఇట్లా రక్షణ ఉన్నది అనుకో, ఈడ
పడ్డకాడ దెబ్బలు తగులుతాయి,
ఆ!
వాడైనా కానీ రక్షణ చేసుకోవాలి
దెబ్బలు తగులుతాయి పడ్డకాడ ఇక కాల్పులు జరుపుకుంటా అంటే ఉరుకుతే మాత్రం చనిపోతాము.
హ్మ్.
ఇట్లా.
మనం కూడా కాల్పులు జరుపుకుంటా నిదానంగా పోతేనే వాళ్ళకు కూడా, అంటే మనకు మాకున్నంత ధైర్యం వాళ్ళకు ఉండదు.
ఆహా!
ఎందుకంటే మాకేమో కుటుంబాన్ని ఇంటిని సర్వస్వాన్ని వదిలిపెట్టి ఒక వ్యవస్థ కోసం వచ్చిన వాళ్ళం కాబట్టి మనకు కమిట్మెంట్ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఇక జీతాల కోసం, ప్రమోషన్ల కోసం, అవార్డుల కోసం, రివార్డుల కోసం వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉన్నారు. మేము మన మంది ఎక్కున్నామనే ఒక వాళ్ళు ఆ ధైర్యంతో తప్ప వాళ్ళు అంత డైర్గా రా వచ్చే పరిస్థితి ఉండదు.
ధైర్యం. హుహు. కానీ కొన్ని కొన్ని సార్లు తెల్లవారుజామున వస్తుంటారు కదా పైకి. మీకప్పుడు తెలీదా?
వాళ్ళకు పక్కా సమాచారం ఉన్నప్పుడు వస్తారు.
హ్మ్.
ఇప్పుడు పద్మక్క అనుకుంటారు, అదే అదే రీతిలో జరిగింది అక్కడ.
హుహు.
ఎందుకంటే గాయత్రి కన్స్ట్రక్షన్ అనేది వర్క్ నడుస్తుంది. అది గాయత్రి కన్స్ట్రక్షన్ ఒకటి, ప్రసాద్ కన్స్ట్రక్షన్ వర్క్ నడుతుంది. వాళ్ళ దగ్గర డబ్బులు అడిగారు, డబ్బులు అడిగితే డబ్బులు ఇచ్చారు. డబ్బులు ఇచ్చిన తర్వాత అక్కడనే మూడు రోజుల నుంచి అక్కడనే ఉన్నారు. ఏది నేరెళ్ళ గుట్ట, అటు తర్వాత బీర్పూర్ గుట్ట.
హ్మ్.
ఆ ఉంటున్న సందర్భంగా అంతకుముందు ఆయన ఒక ఆయనను బెదిరించినాము, మేదారి రవి అని చెప్పేసి నేరెళ్ళ విలేజ్ ఆయన, ఆయన బెదిరించినాము.
హ్మ్.
ఆ బెదిరించిన ఆయన వీళ్ళు ఉన్న దళము ఆయన కట్టెలకు వచ్చిండట.
హుహు.
ఆయన ఈ సెంట్రీ కూడా నిద్ర లేదు, నిద్ర లేక ఈయన కూరుకుంటా ఇట్లా నిద్ర ఉండదు కాబట్టి కూరుకుంటా సెంట్రీ ఉన్నాడు. గమనించి ఆయన వెళ్ళిపోయాడు.
హ్మ్.
అంతకుముందే పద్మక దళం ఇక్కడ ఉంది అని చెప్పేసి ఇమ్రాన్ అని చెప్పేసి ఒక ఆయన ఆంధ్రప్రభన లేకపోతే ఆంధ్రజ్యోతో ఆయన ఇంతకుముందు నిజామాబాద్ జిల్లాలో పద్మక్క జిల్లా కార్యదర్శి ఉన్నప్పుడు ఒకసారి ఇంటర్వ్యూకి పిలిచినాం ఆయన.
హుహు.
ఆ ఇమ్రాన్ అనేటైనా ఇప్పుడు హబీబ్ ఖాన్కు వాళ్ళు చుట్ట చుట్ట కాదు తుర్కు వాళ్ళకి వాళ్ళు ఉంటుంది కదా, అట్లా ఈయనకు హబీబ్ ఖాన్ సిఐ ఉన్న టైంలో ఆయనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, ఇట్లా పద్మక్క దళం ఉన్నది అని చెప్పేసి, ఈయనను పిలిచింది అని చెప్పేసి పిలిచి మాట్లాడుకుని ఇలా పంపించింది అటు ఇమ్రాన్ అనేట ఆయనను.
అదే. హ్మ్. హుహు.
అదొక రిపోర్ట్ ఉంది. ఇక్కడ దళం కూడా ఎక్కడుంది అనేది కూడా ఆ పద్ధతిలో ఈయన ఏది మేధారావు అనేటైనా చూసిండు, చూసి చెప్పిండు అని చెప్పేసి అంతా ధైర్యంగా వచ్చి నిద్ర ఉన్న వాళ్ళని కాల్పులు జరిపి కొట్టే కొట్టేసారని సమాచారం.
హ్మ్. సమాచారమే. హుహు.
అప్పుడు అక్క వాళ్ళకెళ్ళి తప్పించుకున్న అక్క లక్ష్మక్క,
ఆహా! ఆవిడ ఎక్కడున్నారు ఇప్పుడు?
అప్పుడు నేను నిజామాబాద్ జిల్లాలో ఆ ఎన్కౌంటర్లు ఉన్నది అక్క.
ఆహా! ఇప్పుడు లక్ష్మక్క ఎక్కడున్నారు? ఇప్పుడు మనం మాట్లాడాం అక్క.
అక్క ఎన్కౌంటర్లు ఉంది, పద్మక్క ఎన్కౌంటర్లు ఉన్నది ఆమె.
ఆ! అచ్చా! అన్న ఇప్పుడు ఈ గుట్టలున్నాయి.
అవును అవును.
రాత్రి పడుకుంటారు. ఎండాకాలం కాబట్టి పర్వాలేదు ఏదో జరుపుకొని పడుకుంటారు. వర్షాకాలం పాములు వస్తాయి, అన్నీ తిరుగుతుంటాయి పురుగులు.
వర్షాకాలము
వా- వాటి నుంచి ఎలాగ మీరు?
వర్షాకాలం ఏంటంటే మేము వర్షం
ఇక బాగా వర్షం కొట్టిందంటే టెంట్ వేసుకుంటారు అన్నట్టు. టెంట్ వేసుకుంటే టెంట్లో వండుకుంటారు.
టెంట్ ఉంటుంది,
ఇక అంత సాపు చేసి టెంట్ ఎత్తారు, టెంట్ ఎత్తే టెంట్లో వండుకుంటారు.
అవును. కానీ పాములు వస్తాయి కదమ్మా.
పాములు ఏం రావు.
అవి పాములు వచ్చిన సందర్భంగా అంటే మనకు నిజంగా పాములు కుట్టి చనిపోయిన వాళ్ళంటే సంతోష్. ఇప్పుడు ఆ పాట కూడా నాకు నోటికి కొంత వస్తుంది.
హుహు.
నిజామాబాద్ జిల్లా సంతోషం,
హుహు.
తూర్పు కనుమల మబ్బులు కమ్మే ఏడున్నాడమ్మో సక్కని వీరుడు సంతోషం అని చెప్పేసి ఆయన మీద ఆ పాము కుట్టి చనిపోయాడు ఆయన.
ఆవిడ పాడిందా? ఆ! అచ్చా అచ్చా.
జిల్లా కమిటీ సభ్యుడు కావచ్చు ఆయన.
హుహు.
నేను
మీ ఇద్దరు తర్వాత ఎప్పుడు వచ్చారు బయటికి? ఎందుకు వచ్చారు?
రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఐదు తారీఖు నాడు మేము వచ్చింది రెండు వేల మూడే.
హ్మ్.
ఒక మూడు నెలలు ఏప్రిల్ ఇరవై ఐదు తారీఖు నాడు లొంగిపోయినాం వాస్తవంగా అధికారికంగా.
హ్మ్.
కానీ మేము వెళ్ళింది ఫిబ్రవరి జనవరి జనవరి ఎండింగ్ ఫిబ్రవరి మధ్యలో వచ్చినాం.
ఆహా!
ఫిబ్రవరి మధ్యన వచ్చి పార్టీ చెప్పే ప్రకారంగా, ఎందుకంటే ఒక మూడు నెలలు మనం వాళ్ళు మార్చుకోవడానికి వాళ్ళ డెన్నులు కానీ వాళ్ళ ఏమన్నా వస్తువులు కానీ తర్వాత మన పాత పరిచయాలు కానీ అవన్నీ మర్చిపోవడానికి కూడా టైం కావాలి కాబట్టి అట్లా మూడు నెలలు కరీంనగర్లో ఉన్నాం మేము.
అవును. హుహు.
అక్కడ బొమ్మకల దగ్గర కరీంనగర్లో ఐస్ ఫ్యాక్టరీలో పని చేసుకుంటున్నాం కూలీలు లెక్క ఉండి కూలీలు లెక్క ఉండి ఆడికెళ్ళి ఎస్పీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కు ఇక్కడ బక్కాయ్ అని వెటర్నరీ డాక్టర్ ఉంటాడు.
ఆ! ఆ! హుహు.
తర్వాత మా ఊరు సర్పంచ్ ఆర్ భూమన్న అని చెప్పేసి ఆయన కూడా వీళ్ళు క్లాస్మేట్లు అట వాళ్ళకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కు.
హుహు. హ్మ్.
వాళ్ళ ద్వారా సమాచారం పంపించి ఇట్లా లొంగిపోతామంటారు అంటే సరే రమ్మని చెప్పేసి మాట తీసుకొని అట్లా ఆ విధంగా మేము ఏప్రిల్ ఇరవై ఐదు తారీఖు నాడు లొంగిపోయినాం అధికారికంగా.
హ్మ్.
కానీ మేము వచ్చింది మాత్రం జనవరి ఎండింగా లేకపోతే ఫిబ్రవరి మధ్యన అట్లా వచ్చినాం.
అంటే ప్రవీణ్ కుమార్ సార్ దగ్గర లొంగిపోయారు మీరు.
ప్రవీణ్ కుమార్ సార్ దగ్గర లొంగిపోయినాం.
అప్పుడు ప్రభుత్వం ఇవ్వాల్సిన అన్ని ఇచ్చింది పథకాలన్నీ కూడా?
ప్రభుత్వం ఇవ్వాల్సిన పథకాలు నా మీద రెండు లక్షల రివార్డు ఉండే.
హ్మ్.
ఈమె మీద అంటే ఈమె మీద రివార్డు అప్పటికేం ప్రకటించలేరు.
హ్మ్.
అంటే వాస్తవంగా దళ సభ్యుల మీద చాలామందికి ప్రకటించలేరు.
హ్మ్.
వాళ్ళలో కొద్దిగా గుర్తింపు పొందిన వాళ్ళు, కొద్దిగా యాక్టివ్ ఉన్న వాళ్ళు, ఇట్లా ఇటువంటి వాళ్ళ మీద ఇరవై నాకు రెండు లక్షలు వచ్చింది కానీ అసలు ఆ రెండు లక్షల కోసం నేను ఆలోచించలే.
ఆ రెండు లక్షలు ఇచ్చారా మీకు?
రెండు లక్షల కోసం నేను ఎప్పుడు ఆ పోలీస్ కార్యాలయం చుట్టూ ఎప్పుడు కూడా తిరగలే.
ఆ!
అది ఎప్పుడో వచ్చి ఉన్నది.
ఆహా!
ఇక అందరు ప్రతి ఒక్కరు ఇట్లనే నీకు ఏమైనా నీకు రివార్డ్ వచ్చిందని ఇట్లా అడిగితే అసలు నాకు రాలేదు అని అంటే, ఇక లోకల్ పోలీసులు పిలుచుకొని నువ్వు ఒకసారి పోయిరా కదా ఎస్పీ దగ్గరకు పొమ్మంటే నేనేమని పోవాలా, ఎందుకు నేను పోవాలని నేను ఇట్లా అన్నా అన్నట్టు.
హ్మ్. హ్మ్.
లేదు కలిసిరా ప్రవీణ్ కుమార్ సార్ మంచోడు, కలిసిరా నీకు రివార్డు వస్తుంది అంటే, అత్తే మీరు అది చూద్దామా, నాకు అట్లా రివార్డు తీసుకోవాలా లేకపోతే పైసల కోసం అనే ఉద్దేశం నాకు లేకుండే.
హ్మ్.
ఇక సరే మరి అందరూ అంటారు కదా పోదాము మనకు కూడా ఇబ్బంది ఏముంది అని చెప్పేసి వచ్చినాక కంట్రోల్ బియ్యం తినే పరిస్థితి ఉంటుండే.
హ్మ్.
పోయినాం.
ఆ!
పోతే ఆయన అప్పుడు ఓఎస్డి మధుసూదన్ మధుసూదన్ రెడ్డి ఉండే.
ఆ!
అప్పుడు దీని దీనికే వింగుంటుండే కాబట్టి మనం ఎస్పీని కలిసి కలవడం కోసం కాదు, ఆయన దగ్గరికి పోతే ఆయన ఓఎస్డీకి రాసాడు.
ఆ!
మధుసూదన్ రెడ్డి దగ్గరికి అయిన తర్వాత ఆయన ఎస్పీ గారిని కలమని మళ్ళీ మళ్ళీ ఆయన ఎస్పీ గారు కలమన్నాడు. ఇక ఎస్పీ గారి దగ్గరికి పోయిన తర్వాత ఆయన సరే నేను చెక్ చేస్తాను అని చెప్పేసి మంది అందరు లైన్ పట్టారు. అక్కడ ఏది సమస్యలు ఉన్న వాళ్ళందరూ ఎస్పీ గారిని కలవడం కోసం లైన్ పట్టారు.
అవును. హ్మ్.
లైన్ పట్టిన తర్వాత సరే ఒక దరఖాస్తు అయితే ఇద్దామని దరఖాస్తు ఇచ్చిన నేను.
హ్మ్.
దరఖాస్తు ఇచ్చి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక కానిస్టేబుల్ పంపించి ఆయన రమ్మనని ఆయన ఇటు గేట్ దాడుతున్నా మళ్ళీ నన్ను పిలుచుకపోయారు.
హ్మ్.
పిలుచుకపోయిన తర్వాత చెక్ ఇచ్చారు.
హ్మ్.
చెక్ ఇచ్చిన తర్వాత చెక్ మనం ఆ డేటు అవన్నీ మనం ఎందుకు చూస్తాం, కొండపోయి ఆ బ్యాంకులో వేసినాం.
హ్మ్. హ్మ్.
బ్యాంకులో అయితే అది అది వన్ ఇయర్ అయిపోయింది అప్పటికి చెక్ వచ్చి వన్ ఇయర్ అయిపోయింది, అది వాలిడేట్ అయిపోయింది.
ఆహా! ఆ!
ఆ చెక్ చెల్లుబాటు కాదు ఇది ఇదని మళ్ళీ బ్యాంకు వాళ్ళు తిరిగి పంపించారు.
ఆ!
పంపించిన తర్వాత గిట్ల ఇది చెల్లు చెల్లదాట అని చెప్పేసి అన్న తర్వాత మళ్ళా ఓఎస్డి ఒక లెటర్ రాసి అది ప్రధాన కార్యాలయం హైదరాబాద్ పోవాలా మీరు అని చెప్పేసి ఒక కానిస్టేబుల్ ఇచ్చి మళ్ళీ నన్ను నాకు మళ్ళీ కవర్ పంపి నన్ను తీసుకుపోయారు.
హ్మ్.
ప్రధాన కార్యాలయం అక్కడ హైదరాబాద్ పోయినాక మళ్ళీ ఆయన దాన్ని చెక్కు మీద మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసినట్టు అది ఏందో కానీ మళ్ళీ దాన్ని చెక్కు పాస్ అయ్యేటట్టు చేసారు.
హ్మ్.
చేసిన తర్వాత తీసుకొచ్చి చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అది మనకు జమ అయినాయి అన్నట్టు రెండు లక్షల రూపాయలు.
హుహు. హుహు. రెండు లక్షలు.
రెండు లక్షలు.
కానీ భూమి అది ఇవ్వలేదా?
భూమి దాని మీద జీవో లేదు వాస్తవంగా. అంటే నిజంగా వీళ్ళకు సరెండర్ పాలసీ అన్నారు కానీ ఇప్పుడు వ్యక్తిగతంగా పోయి కలిసి కొద్దిగా పైరవి చేసుకొని రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళకు ఇచ్చి ఉన్నారేమో కానీ నిజంగా దాని మీద అంటే వీళ్ళకు నిజంగానే పిలిచి ఇవ్వాలనే లేకపోతే వాళ్ళే చూపించి ఇవ్వాలని చెప్పేసి ఎప్పుడు కూడా అట్లా
హ్మ్. కానీ సరెండర్ పాలసీ ఉంది కదా అప్పుడు? హ్మ్. మీకక్క మీకు రాలేదా?
రాలేదు.
ఆ!
ఐదు వేల రూపాయలు ఇచ్చారు.